విలువైంది ఏంటి అనగానే ఎవరైనా బంగారం అంటారు, వజ్రాలు అంటారు, ప్లాటినం అంటారు. కానీ అన్నిటికంటే విలువైంది ప్రాణం అని చాలా మంది గుర్తుండదు. పోయిన తెలుస్తుంది, అయ్యో చాలా విలువైన ప్రాణం పోయింది. కాబట్టి ఆ ప్రాణం తీసుకెళ్లేది ఒక భయంకరమైన Cancer వ్యాధి. ఈ Cancer అనే దాని గురించి మనుషులకి సిగ్గు, భయం ఈ రెండు ఉన్నాయండి. ఏమో అక్కడికి వెళ్తే Cancer అని బయటపడుతుందా అని భయపడి కొంతమంది టెస్ట్ చేయించుకోరు. కానీ నువ్వు ఎర్లీ స్టేజ్ లో టెస్ట్ చేయించుకుంటే ఒక దగ్గు వెళ్ళిపోయినట్టు, ఒక జ్వరం వెళ్ళిపోయినట్టు అది కూడా తగ్గిపోతుంది అనేది ముందు అందరూ తెలుసుకోవాలి. ఈ రోజున మరి Basavatarakam Indo American Cancer Institute ద్వారా మా అన్నయ్య రామారావు గారు పెట్టినటువంటి ఒక హాస్పిటల్ ద్వారా కొన్ని వేల మంది ప్రాణదానాన్ని పొందుతున్నారు అంటే నిజంగా దానికి ఇప్పుడు చైర్మన్ గా బాగా ఎంత కష్టపడుతున్నాడో, ఎంత కష్టపడి తీసుకొచ్చి అక్కడ ఒక బిల్డింగ్ కట్టించాడు. ఆ బయట ఎవరో ఉండకూడదు, అందరూ ఆ చెట్ల కింద ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా లోపలికి రావాలి, వాళ్ళ భోజనాలు పెట్టాలని ఒక అద్భుతమైనటువంటి ఆలోచన చేసినటువంటి చైర్మన్ గా Balakrishna గారిని అభినందిస్తూ, ఈ రోజున వేస్తున్నటువంటి ప్రతి అడుగు, ఇక్కడి నుంచి నడిచే ప్రతి అడుగు Breast Cancer Awareness కోసం పడుతున్న అడుగులాగా అందరూ భావించాలి. ముఖ్యంగా ఇక్కడ చాలా మంది స్త్రీలు కనపడుతున్నారు. మీరందరూ ఒక్కొక్కరు 10 మందికి చెప్తే ఆ 10 మంది ఇంకో 10 మందికి చెప్తే అట్లా కొన్ని వేల మందికి ఈ అవేర్నెస్ వచ్చేస్తుంది. కాబట్టి ఈ అవేర్నెస్ కలిగించే బాధ్యత ముఖ్యంగా ఇప్పుడు ఈ స్త్రీల మీద నేను పెడుతూ ఈ వాక్ చేసేటువంటి ఒక అవకాశాన్ని, ఇక్కడ ఈ సందేశాన్ని ఇచ్చే అవకాశాన్ని ఇచ్చిన చైర్మన్ Balakrishna గారికి ధన్యవాదాలు.